ము ఇర <kich> <terazunda> ఇరవై గెలి నుంచి ముప్పై ఆరు కాబట్టి ఇస్రాయేజులకు ఈ మాట ప్రకటన చేయము ప్రభుయోగా మీ నిమిత్తము కాదు కానీ అన్ని మీ చేత అన్ని పేరు మధ్య దూషించిన నా ఘనమైన

పదో వచ్చిన నుంచి రెండవ వచ్చిన వాడు గంటలు తప్పేశాను కాదు అదే అధ్యాయం మళ్ళీ అదే వారం వచ్చే వారం కూడా అదే పంటలు అయ్యారు పత్రిక పదమూడు నుంచి రోజు కూడా పదమూడు నుంచి రెండో అధ్యాయము రెండు పది నుంచి తేడా చూసారా అందులో వచ్చేవారి పాటలు కూడా అదే పాటలు వేసారు మీకు ఇది కరెక్ట్గా రావాలంటే